పాడేరులో పైనాపిల్ లోడ్ కోసం అయితే వచ్చామండి ఇక్కడికి. మా బ్యాడ్ లక్ ఏంటంటే ఇక్కడికి వచ్చాక లోడ్ వేసిన తర్వాత టైర్ అనేది పంచర్ అయింది.
ఈ గాలి
అలాగే స్టెప్ని టైర్ అనేది మార్చామండి. ఆ స్టెప్ని టైర్ మార్చిన తర్వాత కూడా మాకు దరిద్రం ఎలా ఉందంటే దానికి కూడా గాలి బాగా తగ్గిపోయింది. స్లోగా ఆ స్టెప్ని టైర్తోనే దిగిపోతున్నాం. కానీ దిగుతున్నప్పుడు దారిలో స్లోగా గాలి అనేది స్టార్ట్ అయిందండి. దాంతోపాటు లైట్గా చినుకులు కూడా పడుతున్నాయి.
పడిపోతున్నాయి.
దీంతోపాటే గాలి కూడా చాలా దారుణంగా వేస్తుందండి. అలాగే అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు కూడా ఈ గాలికి పడిపోయాయి. మేము కూడా చాలా భయంతోనే దిగుతున్నాం. ఎందుకంటే టైర్లో గాలి లేదు, పక్కన వర్షం పడుతుంది, అలాగే ఫుల్గా గాలి కూడా వేస్తుందండి. ఇప్పుడు మనం ఈ రూట్లో మాత్రం బైక్లో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వర్షం పడినప్పుడు, ఈ గాలి ఎక్కువ వచ్చినప్పుడు మాత్రం ఘాటీలో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎందుకంటే చెప్పలేమండి ఏ టైంలో ఏం జరుగుతుంది అనేది. ఇప్పుడు మేము వ్యాన్ మీద వెళ్తున్నాం బొలెరో మీద, మాకే భయం వేస్తుంది ఎక్కడెక్కడ చెట్లు పడిపోతాయి ఏంటనేది. ఇంకా మేమైతే భయం భయంతోనే ఘాటి దిగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ మాకు వేరే మార్గం లేదండి, ఎక్కడ ఆగడానికి లేదు. ఒకవేళ ఇప్పుడు చూడండి, ఈ బైక్ వాళ్ళు మాత్రం చాలా లక్కీ, ఎందుకంటే వాళ్ళ ముందే చెట్టు పడింది.
కుక్కలు అసలు పడుతున్నారు మన ఘాటి దాకా.
ఇంక మేము కూడా స్లోగా ఈ పక్క నుంచి అనేది వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే లెఫ్ట్లో కూడా మళ్ళీ మీరు చూస్తే గోడ కనపడుతుంది చూసారా. ఇంకా గోడకి ఆ చెట్టుకి మధ్యలో ఉన్న ప్లేస్ నుంచి మేము మా బండి అయితే వెళ్ళడం జరుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈ బైక్లో మాత్రం మీరు ఎక్కడైనా సేఫ్టీ ప్లేస్లో మాత్రం ఇలా ఆగిపోవడం బెస్ట్. ఇలా వర్షం పడినప్పుడు, గాలి వేసినప్పుడు చెట్ల కింద అక్కడ ఉండకూడదు. అలాగే ఉండకపోవడం కూడా మంచిదండి. ఇప్పుడు చాలామంది చూడండి, ఇలా గాలి వేసినా వర్షం పడుతున్నప్పుడు కూడా బైక్ మీద దిగిపోతున్నారు. వాళ్ళు దిగుతున్నప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళకి ఇంక వేరే మార్గం లేదు. ఎందుకంటే ఈ దారిలో ఎక్కడ ఘాటీ స్టార్ట్ అయిన తర్వాత మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని షాపులు, ఇల్లు ఉన్నాయి. అవి దాటితే కింద వరకు మళ్ళీ ఏమీ లేవు మనకి. అందుకని చెప్పి మనకి ఎక్కడికక్కడ మన సేఫ్టీ ప్లేస్లో ఆగిపోవడమే బెస్ట్ బైకర్స్ అయితే. చూడండి, గాలి వాన కూడా రాను రాను చాలా బీభత్సంగా పెరిగిపోయింది. మీరు అలా అబ్జర్వ్ చేస్తుంటే చూడండి, కొన్ని చోట్లయితే అక్కడక్కడ చెట్లు కూడా భారీ చెట్లే
ఈ గాలి వల్ల బైక్ మీద బండి ఆ చూసా జస్ట్ మిస్ అయితే
పడిపోతాడు చూడు, ఎలా మిస్ అయిపోయాడు.
పడిపోయినాయి.
టైర్ అది చెట్టు మీద పడిపోతే ఏం కనపట్లా.
అది ఎలా వాలిపోయింది.
సరిపోదు, ఆగుదా.
సరిపోతుంది మనకు, అలా వేసుకుని సరిపోతుంది.
అదే కొంత ఎగిరి పడుతుంది.
ఎందుకంటే ఎక్కువ ఉన్నానుకో గట్టి కదా గాలి.
అది ఎగిరి మీదకి వచ్చేది ఏంటని.
దిగినట్టే ఘాటి భగవంతుడు. మనం కూడా తెగించిన ఉంటే ఇబ్బంది పడిపోదు. సెల్ లోపల తీసుకుంటాం, ఫోన్ లోపల తీసుకుంటాం.
ఇక్కడ వర్షం పడినప్పుడు ఆగిపోతుంది పక్క. వర్షం పడినప్పుడు ఆగి సరిపోతుంది.
చూడండి, మనకి దాదాపు 7-8 కిలోమీటర్ల నుంచి మనకు ఎక్కడ షాపులు కానీ ఇల్లు కానీ ఏం కనపడలేదు. జస్ట్ ఇక్కడ ఎప్పుడైతే మనం ఘాటి కిందకైతే వచ్చామో ఇక్కడ మన దగ్గరలో అనేది ఇల్లు షాపులు అనేవి కనపడుతున్నాయి. ఇక్కడ కూడా చాలామంది చూడండి ఆగిపోయారు. ఇలా ఆగిపోవడం చాలా చాలా సేఫ్ అది.
నీకు నాకు పొలం రాపోయి మరి ఏమో చాలా మంది రాలేదు. గొడుగు చూడు, బండి కింద గొడుగు ఉంటుంది, గొడుగు లేదా? రావట్లేదు, రావట్లేదు. అలా ఆపే.
ఆల్మోస్ట్ మనం ఘాటీ అయితే దిగిపోయాం, దగ్గరికి వచ్చాం అన్న టైంకి చాలా పెద్ద చెట్లు అనేది రోడ్డు మీద పడిపోయినాయి. చూడండి, మీకు నేను ఆ చెట్లు కూడా మీకు చూపిస్తాను క్లారిటీగా. ఈ చెట్లు పడేటప్పటికి సాయంత్రం 4:30 టైం అయిందండి. అది క్లియర్ చేసేటప్పుడు కూడా 7:30 అయిపోయింది. దాదాపు 3 గంటల సేపు ఇక్కడ వెయిట్ చేసాం. ఈ 3 గంటల్లో కూడా ట్రాఫిక్ అనేది విపరీతంగా పెరిగిపోయిందండి. అంటే ఎవరికాళ్ళే ఇళ్ళకి వెళ్ళిపోదాం, వాళ్ళ గమ్యస్థానం చేరుకుందాం అని చెప్పి వెళ్తారు. కానీ ఇక్కడికి వచ్చాక అందరూ ఈ వీటి వల్ల దొరికిపోయారు. ఈ ట్రాఫిక్ కూడా ఇక్కడ చాలా విపరీతంగా పెరిగిపోయిందండి. ఇంచుమించు 3 to 4 kilometres వరకు ట్రాఫిక్ అనేది బాగా విపరీతంగా పెరిగిపోయింది. మీకు ఒకసారి ట్రాఫిక్ కూడా చూపిస్తాను ఎంత దూరం అలా నిలిచిపోయింది అనేది. చూడండి ఎంత ట్రాఫికే. మేమైతే ఈ నైట్కి ఇక్కడ ఉండిపోవాలి అని డిసైడ్ అయ్యామండి. కాకపోతే లక్కీ ఏంటంటే మాకు త్వరగానే ఇక్కడ రెస్పాన్స్ వచ్చింది. అలాగే వేరే మిషన్ తీసుకొచ్చి మనకి చెట్లు అనేది నరికిస్తున్నారు. ఇక్కడ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇటువైపు నుంచి మాకు ఎంత ట్రాఫిక్ ఉందో తెలియదు, కానీ అటువైపు అయితే అసలు మాకు ట్రాఫిక్ ఎంత ఉందో కూడా తెలియదండి. ఈ చెట్టు కొమ్మలు కట్ చేసిన తర్వాత ఇది మాకు అర్థమైంది, అటువైపు కూడా చాలా ట్రాఫిక్ అనేది ఉండిపోయిందని. చాలా బస్సులు కూడా ఆగిపోయాయండి, ఆర్టీసీ బస్సులు అవిని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Suresh tribal videos ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.